హలో నమస్తే అండి. ఇప్పుడు చీర కుచ్చు చూపిస్తున్నాను. అదే దారంతోనే నేను చీర కుచ్చు కట్టుకుంటున్నాను. దీనికి వేరే ఏమీ చేసే పని లేదు, పూసలు అవి ఏమొద్దు. ఆ పైటకు ఉంటుంది కదా పట్టు కుచ్చు, ఆ కుచ్చుని మనం ఇట్లా కట్టుకోవచ్చు. చూడండి ఇట్లా ఈజీగా బాగుంటుంది. ఇది మనకి ఇది మగ్గంకి ఇచ్చినా కానీ ఏమి పూసలు అవి ఏమి కాకుండా అట్లా చీర కుచ్చు బాగుంటుంది. మన చీరకు మనం కట్టుకుంటేనే మనకి సంతోషం ఉంటుంది. ఇట్లా కట్టేసినాను. దీనికి కుచ్చు కావాలా మనకి, ఈ కుచ్చే చాలదు, మనం ఎక్స్ట్రా కుచ్చు కట్టుకోవాలంటే ఇట్లా లైన్ దారాలు ఆ కలర్ చీర కరెక్ట్ మనము గోల్డ్ ఆయనకు ఆ కలర్ చీరది దారము ఇట్లా చుట్టేసుకొని అది ముప్పై ఐదు నలభై మనకి ఎంత సైజు కుచ్చు కావాలో లావు చూసి కట్టుకునేయచ్చు. ఇట్లంతా చేసేసుకొని దారాలంతా కుచ్చుకు రెడీ చేసుకోవచ్చు. మీకు ఎంత పొడుగు కావాలో అంత చూసుకుని కట్ చే ఇది చీరల కుచ్చుల్లో ఇది అంత డిజైన్లు. మనం కొంచెము నిదానం పట్టి మనం ఆలోచన చేసి కుచ్చులు వేసుకుంటే మనమే బాగా వేసుకుంటాం, మన చీరలకు మనమే వేసుకుంటాము. చూడండి ఇట్లా ఇట్లుంటాయి. ఇది ఇంకా వేస్తున్నాను ఒక చీరకి, ఈజీగా ఉంటాయి మనకు. రే తక్కువ డబ్బులతోనే మంచి కుచ్చులు కానీ కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆ కట్టుకో వేసుకొని మనం కట్టుకుంటాం కదా, మనం మళ్ళీ ఎవరైనా అడిగితే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. కొంచెం వచ్చిస్తే మనం మనం ఈజీగా కట్టుకోవచ్చు మనం కుచ్చులు. చూడండి మీరు ట్రై చేయండి. నమస్తే.